వైసీపీ పార్టీ బటన్లు నొక్కుతూ ఈ రాష్ట్ర అభివృద్ధిని తుంగలో తొక్కుతూ జిల్లా స్థాయి నుంచి నాయకులు అలాగే రాష్ట్ర నాయకులు ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశాన్ని అభిమానించే వ్యక్తులు, కార్యకర్తలు. ముఖ్యంగా ఈ సభాముఖంగా మీకు తెలియజేసినానుగా గుడివాడ కొడాలి వెంకటేశ్వరరావు గారికి ఈ సభాముఖంగా మీకు తెలియజెప్తున్నాను. వైఎస్ఆర్సీపీలో ప్రజాస్వామ్యం అనేది అది కొద్ది మంది మాత్రమే ఉంటుంది. గుడివాడ ఇరవై సంవత్సరాల నుంచి ఈ పట్టణ ప్రజలు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు ఉరఫ్ నాని గారిని మెజార్టీతో ఇన్ని పార్టీలు మారుతున్న అతనికి మెజార్టీ ఇచ్చి ఈ ప్రాంత ప్రజలు అతనికి పట్టం కట్టారు. కానీ అతను ఈ గుడివాడ పట్టణ ప్రజల ఆకాంక్షను తన తుంగలో తొక్కుతూ ఒక వ్యక్తికి దాసోహం చేస్తూ ఈ రాష్ట్ర రాజకీయాల దశ దిశ మార్చేసే ఈ జగన్మోహన్ రెడ్డి అత్యంత క్రూరుడుగా, పైకి మాత్రం ఎంతో వినయ విధేయతలతో ఈ రాష్ట్ర ప్రజల మన్ననలు పొందుతూ ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో అతను చేస్తున్న దోపిడీని ఈ రాష్ట్ర ప్రజలు ఖండించాల్సిన టైం వచ్చింది. నేను ఈ రాష్ట్ర ప్రజల నుంచి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు అతను చేసిన అన్యాయము చరిత్రలో అతను పుట్టగతులు లేకుండా చేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను.